మొన్న జరిగినటువంటి హుజూరాబాద్లో padi kaushik reddy mlc నువ్వు గౌరవం ఉన్నది కాబట్టి కెమెరామ్యాన్ జిఎస్ఆర్టీ అజయ్ మీద తీసుకుపోయి నీ ఒక మహిళ అడిగింది కాబట్టి అక్కడ ఆ మహిళ ప్రశ్నించే టైంలో నువ్వు ఒక కెమెరామ్యాన్ తీసుకుపోయి నువ్వు దాడి చేసి నువ్వు అమ్మనాన్న బూతులు తిట్టినా అంటాను కదా, నువ్వు స్పష్టంగా విను, తెలిస్తే నీకు అమ్మ నీకు ఒక అమ్మ ఉన్నది. kaushik reddy గారు, మా యాదవ్ బిడ్డలందరూ ఐకత్యం మేము ముదిరాజులకు సపోర్ట్ చేయబోతున్నాం. మీరు కాసుకోండి, దొహ దొర అహంకారానికి మీరు బాగా చేస్తున్నారు. kaushik reddy గారు కొంచెం ఒళ్ళు బట్టి జాగ్రత్త మాట్లాడు, ఎందుకంటే తెలంగాణ సమాజం కూడా వస్తుంది ఇక్కడ. అడగ కెమెరామ్యాన్ అజయ్ని పట్టుకొని అమ్మనా బూతులు తిట్టు కులాన్ని విమర్శించుకుంటా మీరు అంతగానో చేయకండి. ఎందుకంటే మీరు ఒక పదవిలో ఉన్నారు గొప్పగా, ఆ పదవిని చూసుకొని అయినా అహంకారం చేయకండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు. చీ, ఈ ప్రభుత్వం కూడా ఏ ఏంద్ర ఈ లంగ ప్రభుత్వం, ఈ దొరల కింద ఇంత అహంకారం. ఒక్కనాడు ఎందుకంటే కాలంలో దొరలు తరిమి కొడితే ఆ దొరలు కూడా ఇప్పుడు ఈ రోజున తడిమే రోజు వచ్చింది. మా బీసీల ఐక్యత కూడా మేము ముందుకు వస్తున్నాం. యాదవ్ బిడ్డలు కూడా ఐక్యతలు వస్తున్నారు. యాదవ్ బిడ్డ యాదవ్ బిడ్డలు అందరూ మా స్టేట్ మొత్తం వచ్చి కదిలేస్తున్నారు. వాళ్ళ యాదవ్ ముదిరాజుల బిడ్డలు కూడా సపోర్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈ బీసీలు అంటే అంత చులకనైపోతుంది కేసీఆర్కు వీళ్ళకు కౌశి kaushik reddy గారికి. ఎందుకంటే వాళ్ళు దున్నపోతులు బలిసిన బలిసి మీరు మెత్తున్నారా కేసీఆర్? కొంచెం చూసుకొని మాట్లాడండి. బీసీలు అంటే చాలా మంది ఉన్నారు. తర్వాత ఈ తెలంగాణ సమాజంలో ముదిరాజ్ ఎక్కువ ఐక్యత, తర్వాత యాదవ్. ఎందుకంటే కొంచెం చూసి మాట్లాడండి. ఎందుకంటే కొంచెం వారేందో ఈ హుజూరాబాద్ ప్రజల ఏంటో గుర్తింపు కూడా ఉన్నది, కానీ గుర్తించుకో మాట్లాడు kaushik reddy. ఖబర్దార్, ఈ బర్రెకున్న తెలుగులో కూడా మీకు లేకపోయా ఆ బర్రెలు పాపం పాలన ఇస్తాయి. ఎందుకే kaushik reddy బర్రె బర్రెలను గడ్డి మేషాన్ని పాలిస్తాయి. ఎందుకంటే మొత్తం అందరికీ పాలు ఇచ్చుకుంటూ గోమాత ఇచ్చుకుంటుంటాయి. కొంచెం చూసి మాట్లాడండి kaushik reddy గారు. దున్నపోతు పరిచిన బలిసినవు యాదవ్, జై యాదవ్, జై జై యాదవ్.